జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు చంద్రుడి కలయికతో గ్రహణ యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో కర్కాటకం సహా కొన్ని రాశుల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి ఇబ్బందులు ఎదురవుతాయనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వేద జ్యోతిష్యం ప్రకారం రాహువును ఛాయాగ్రహంగా పరిగణిస్తారు. రాహువు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారేందుకు సుమారు 18 నెలల సమయం తీసుకుంటాడు. ఇదే సమయంలో కొన్ని గ్రహాలతో సంయోగం చెందనున్నాడు. ఈ ఏడాది మే 18 తేదీన మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. ఈ నేపథ్యంలో 16 జూన్ 2025 సోమవారం నాడు మధ్యాహ్నం 1:09 చంద్రుడు కుంభరాశిలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో రాహువుతో కలిసి సంయోగం చెందనున్నాడు. ఈ రెండు గ్రహాల కలయికతో గ్రహణ యోగం ఏర్పడనున్నది. దీన్ని అశుభానికి సంకేతంగా భావిస్తారు. దీంతో ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి చిక్కులు తప్పవు. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఎదురవుతాయి. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి గ్రహణ యోగం వల్ల సమస్యలు ఎదురవుతాయి, ఈ కాలంలో ఎలాంటి పరిహారాలు పాటించాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాహు చంద్రుడి కలయికతో ఏర్పడే యోగాన్ని గ్రహణ యోగం అంటారు. దీన్ని అశుభయోగంగా పరిగణిస్తారు. రాహు ప్రభావంతో వ్యక్తిగత, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీకు శత్రువుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. రాహు స్థానం బలహీనంగా ఉండటం కారణంగా ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదురవుతాయి. మానసిక ప్రశాంతత కరువు అవుతుంది. రాహు ప్రభావం నుంచి ఉపశమనం పొందడానికి రాహు మంత్రాలను పఠించాలి. ఈ కాలంలో మీరు మీ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేయాలి. కర్కాటక రాశి. గ్రహణ యోగం కారణంగా కర్కాటక రాశి వారికి కొన్ని సమస్యలు పెరగవచ్చు. ఈ కాలంలో మీ పనులన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ సమయంలో ఎవరి మాటలను నమ్మకండి. ఉద్యోగులకు కార్యాలయంలో సహోద్యోగులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే వాయిదా వేసుకోవడం మంచిది. మీ కుటుంబంలో వాతావరణం ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో ప్రతిరోజు ధ్యానం, యోగా చేయాలి. కుంభరాశి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ప్రేమ జీవితంలో కొన్ని విషయాలు మిమ్మల్ని బాధ పెడతాయి. అందుకే మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. గ్రహణ ప్రభావం వల్ల వ్యాపారాలకు ఇబ్బందులు ఎదురవుతాయి. అయితే ఈ సమయంలో మీరు ఓపికగా ఉండాలి. మీ తోబుట్టువులతో విభేదాలు పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. పూర్వీకుల వ్యాపారానికి సంబంధించి మీరు సలహా తీసుకోవచ్చు. కెరీర్ పరంగా కొన్ని ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి మిమ్మల్ని చుట్టుముడుతుంది. ఈ కాలంలో పెట్టుబడులు ఎక్కువ పెట్టకండి. మీనరాశి. మీనరాశి నుంచి 12వ స్థానం నుంచి గ్రహణ యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో మీనరాశి వారు అనేక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాలి. మరోవైపు మీకు కోర్టు కేసుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే మీ సంబంధాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
ఈ కాలంలో కొత్త పనులు ప్రారంభించడం మానుకోవాలి. మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారులు భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇతరుల విషయంలో అనవసరంగా మాట్లాడకూడదు. ఈ సమయంలో గోమాతకు రోటీ తినిపించాలి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల రాహు చెడు ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక్కడ అందించిన జ్యోతిష్యం సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.